ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ముందుగా మన వీడియోలు చూస్తున్న అందరికీ పేరు పేరునా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మాకు అమరావతి కోసం ఏదో చేయాలని తపన ఉంది. ఆ తపనతోనే ఛానల్ పెట్టాం. వీడియోలు తీస్తే మంచిగా ఉంటే చూస్తారు, బాగుంటే అభిమానిస్తారు అనుకున్నాం. కానీ ఇంతలా ఆదరించి అక్కున చేర్చుకుంటారనుకోలేదండి. నిజంగా మీ అందరికీ రుణపడి ఉంటాం. మీలో చాలామంది లైక్స్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ను వేల మందిలోకి తీసుకువెళ్లారు. అభిమానంగా కామెంట్స్ కూడా పెట్టారు. ఎవరైనా నెగిటివ్ కామెంట్స్ పెడితే మా తరపున మీరే వారిని హెచ్చరించారు. ఇంత అభిమానాన్ని మేమైతే ఊహించలేదండి. మీ అందరి అభిమానానికి మరోసారి ధన్యవాదాలు. ఫ్రెండ్స్, మన వీడియోలు చూసే చాలామంది మిత్రులు అమరావతి రోడ్స్ మీద వీడియో చేయమంటున్నారు. వారి సూచన మేరకు ఒక చిన్న వీడియో చేశాం. ముందుగా మన సీడ్ యాక్సెస్ రోడ్డు గురించి వీడియో చేశాం. దీని గురించే ఎందుకంటే రాజధాని నిర్మాణంలో అత్యంత కీలకమైన రహదారుల్లో ఇది కూడా ఒకటి. గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలోనే దీన్ని నిర్మించారు. ఈస్ట్ నుంచి వెస్ట్కు వెళ్లే ఈ సిరీస్ రోడ్లకు ఇది ఒక నమూనా. రాబోయే రోజుల్లో నిర్మించే ఈ సిరీస్ రోడ్లన్నీ ఇంచుమించుగా ఇలానే ఉంటాయి. అందుకని ఈ రోడ్డు మీద ఒక చిన్న రైడ్కి వెళ్దాం. ఆ రైడ్లో మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి ఇంకో పేరు ఉంది. దీని అసలు పేరు E3 road. చాలా మందికి ఈ విషయం తెలియకపోవచ్చు. తెలిసిన వాడుక భాషలో అందరూ దీన్ని సీడ్ యాక్సెస్ రోడ్డు అనే అంటున్నారు. మనం కూడా అదే కంటిన్యూ చేద్దాం. ఈ రోడ్డు ప్రస్తుతం కరకట్ట మీదున్న మంతెన సత్యనారాయణ గారి ప్రకృతి వైద్యశాల నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ రోడ్డుకి ఓ పక్కన వెంకటపాలెంలో స్వామివారి టెంపుల్ వస్తుంది. ఇంకొంచెం ముందుకెళ్తే మన అమరావతి వారధి దీన్ని క్రాస్ చేసి వెళ్తుంది. మన ఐకానిక్ అమరావతి వారధి మీద నుంచి సీడ్ యాక్సెస్ రోడ్డు ఎంత అందంగా ఉందో ఒకసారి చూద్దాం రండి.
అక్కడి నుంచి ముందుకెళ్తే నిన్న మనం చెప్పుకున్న సిఆర్డిఏ ఆఫీస్ వస్తుంది. సిఆర్డిఏ ఆఫీస్ దాటి ఒక 4 అడుగులు వేయగానే అక్కడ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్ కనిపిస్తాయి. కనిపిస్తున్నాయా? అక్కడి నుంచి 4 అడుగులు వేస్తే IAS, IPS, all India service ఉద్యోగుల అపార్ట్మెంట్లు వస్తాయి. అవి ఇవే. చూసారా సీడ్ యాక్సెస్ రోడ్డు ఎంత బాగుందో? ఆ గ్రీనరీని చూడండి, ఆ బ్యూటిఫుల్ ఫ్లవర్స్ చూడండి. ఇలాగే అమరావతి మొత్తం రోడ్స్ కంప్లీట్ అయితే మన రాజధాని ఎంత అద్భుతంగా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. రోడ్డు పొడవునా ఇలాగే అందమైన పూల మొక్కలు విరబూసిన రంగురంగుల పూలతో ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి.
ఇక్కడితో మన సీడ్ యాక్సెస్ రోడ్డు కట్ అవుతుంది. గతంలో ఇక్కడ చర్చ్ ఉండడం వల్ల రోడ్డుని ఇక్కడితో ఆపి మళ్ళీ చర్చ్ వెనక నుంచి కంటిన్యూ చేశారు. ఆ దూరంగా కనిపిస్తుంది చూడండి, అదే సీడ్ యాక్సెస్ రోడ్డు. ఇప్పటిదాకా చర్చ్ ఉండడంతో ఆ పక్కన మట్టి రోడ్డు కనిపిస్తుందే, ఆ రోడ్డు గుండా వెళ్ళేవారు. ఆ మట్టి రోడ్డు మీద నుంచి సీడ్ యాక్సెస్ రోడ్డుకి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఆ చర్చిని తొలగించి రోడ్డు వేస్తున్నారు. ఈ రోడ్డు పక్కనే మళ్ళా చర్చికి మళ్ళీ స్థలం కేటాయించారు. అక్కడ కొత్తగా చర్చి కూడా కడుతున్నట్టున్నారు. ఈ రోడ్డుకు సంబంధించిన పనులు ఎన్సీసీ వాళ్ళు చేస్తున్నారు. 188 కోట్లతో పెండింగ్ వర్క్స్ కాంట్రాక్ట్ ఈ నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు పొందారు. దొండపాడు దగ్గర పెండింగ్లో ఉన్న రోడ్డు పనులు చేస్తున్నారు. ఆ ప్లేస్ ఇదే. అయితే ఈ రోడ్డుని NH 16 రోడ్డుతో కనెక్ట్ చేయాలి. ఉండవల్లి, తాడేపల్లి మీదుగా ఈ రోడ్డును NH 16లో కలుపుతారు. ఆ పనులు స్టార్ట్ కావాల్సి ఉంది. అవి స్టార్ట్ అవ్వగానే మీకు అప్డేట్ ఇస్తాను ఫ్రెండ్స్. ఇప్పటికైతే ఇంతే. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you. Me team Amaravati Prasthanam.